Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే ఇక్కడ కిచెన్ దగ్గర అయితే సంజన టీ పెట్టమని అడిగితే ఇక్కడ తనుజ అయితే టీ పెడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ కెప్టెన్ అయిన కళ్యాణ్ వచ్చి ఎవరికి టీ పెడుతున్నా పాలు సరిపోవు కదా, అలాగే అస్తమాన్ టీ పెడితే ఎక్కడ సరిపోతాయి అంటూ ఇక్కడ కళ్యాణ్ వచ్చి అంటారు. ఇంకా ఇక్కడ ఇంకా సంజన అయితే ఇంకొంచెం టీ పెడితే ఏమి అయిపోదులే పాలు అంటూ ఇక్కడ సంజన అయితే అంటూ ఉంటుంది. అలాగే మరొక వైపు అయితే ఇంకా కళ్యాణ్ వచ్చి తనుజతో ఈ విధంగా మాట్లాడతాడు. చీర చాలా బాగుంది తనుజ, నీకు ఈ కలర్ కూడా నీకు చాలా బాగుంది అంటూ అంటే thank you అంటూ ఇక్కడ తనుజ అయితే కళ్యాణ్ అంటది. అలాగే ఇంకా టాస్క్ ఉంది కదా, టాస్క్ కోసం అయితే మాట్లాడుకుంటూ ఉంటారు ఇక్కడ ఇమానియల్, తనుజ ఇంకా కళ్యాణ్. అలాగే ఇంకా మనకి ఉన్నది 2 వారాలే, ఈ 2 వారాల్లోనే మనం ఇంకా ఏదైనా సరే మనం ఉండేది, మళ్ళీ బయటికి వెళ్ళిపోతే మనం ఎవరో ఏంటో అంటూ ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు ముగ్గురు కూడా. అలాగే మరొక వైపు సంజన అయితే నాకు టీ త్వరగా ఇవ్వండి బాబు, నాకు తలనొప్పి వచ్చేస్తుంది అంటూ గోల చేస్తుంది సంజన. మరొక వైపు ఇక్కడ రీతు తనుజ అయితే ఏమంత తలనొప్పి వచ్చేస్తుంది ఏమైంది నీకు అంటూ తనుజ అడుగుతుంది. రీతు అయితే బెడ్ మీద కూర్చుని ఒకటే టెన్షన్ పడుతూ ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. నేను టికెట్ ఫినాల్ టాస్క్లో గెలుస్తానా, నేను మొదటి ఫైనలిస్ట్గా వెళ్తానా, లేకపోతే ఈ వారం నేను బయటకు వెళ్ళిపోతానా అంటూ ఈ విధంగా ఎన్నో రకాలుగా అయితే రీతు చౌదరి అయితే ఆలోచిస్తూ ఇంకా కాస్త డల్గా ఉంటుంది ఇంకా లైవ్లో ఈ విధంగా.